ఈ రోజు మీరు చేతిలో పట్టుకున్న మొబైల్ ఒక రోజు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని ఎవరు ఊహించారు? ఒకప్పుడు కాల్ చేయడానికి కూడా భయపడిన ఫోన్ ఈ రోజు మీ బ్యాంక్, మీ ఆఫీస్, మీ క్లాస్ రూమ్, మీ ప్రపంచం అయిపోయింది. కానీ ఈ ప్రపంచాన్ని మార్చిన ఆ ఆలోచన ఎక్కడ పుట్టింది? ఒక పెద్ద భవనంలోనా లేక కోట్ల పెట్టుబడులతో ఉన్న కంపెనీలోనా కాదు. ఒక సాధారణ గ్యారేజ్లో సాధారణ మనుషుల అసాధారణ ఆలోచనలో మొదలైంది. ఒక్కసారి నిజాయితీగా ఆలోచించండి. మనలో ఎంతమంది చదువుతున్నప్పుడు ఇది నాకు పనికిరాదు అని ఒక సబ్జెక్ట్ని వదిలేశారు? ఎంతమంది టీచర్ నిన్ను పనికిరావన్న మాటల్ని గుండెల్లో పెట్టుకున్నారు? ప్రపంచంలో అత్యంత విలువైన టెక్ కంపెనీ కథ కూడా అలాంటి మాటల్నుంచే మొదలైందంటే ఆశ్చర్యంగా ఉండదా? ఇదే Apple కథ. ఇది కేవలం ఒక కంపెనీ కథ కాదు, ఇది తిరస్కరించబడిన వాళ్ల కథ. స్టీవ్ జాబ్స్ అనే పేరు ఈ రోజు ప్రపంచం మొత్తం గౌరవంతో పలుకుతుంది. కాని ఆయన జీవితాన్ని వెనక్కి తీసుకెళ్తే మొదటగా కనిపించేది గ్లామర్ కాదు. ఆయన పుట్టిన వెంటనే తల్లిదండ్రులు వదిలేశారు. దత్తత కుటుంబంలో పెరిగాడు. స్కూల్లో గొప్ప విద్యార్థి కాదు. కాలేజీకి వెళ్ళాడు, కాని అక్కడి సిస్టమ్ నచ్చలేదు. ఫీజులు కట్టలేక మధ్యలోనే చదువు మానేశాడు. ఒక సాధారణ భారతీయ విద్యార్థి ఎదుర్కొనే పరిస్థితులే ఆయన కూడా ఎదుర్కొన్నాడు. తేడా ఏమిటంటే ఆయన తన ఆలోచనల్ని వదిలిపెట్టలేదు. కాలేజీ మానేసిన తర్వాత కూడా ఆయన నేర్చుకోవడం ఆపలేదు. నచ్చిన క్లాసులకు మాత్రమే వెళ్ళాడు. కాలిగ్రఫీ నేర్చుకున్నాడు. ఆ రోజుల్లో అది పనికిరాని విషయం అనిపించింది. కాని తరువాత అదే కంప్యూటర్లలో ఫాంట్స్ అందంగా ఉండడానికి కారణమైంది. అప్పుడే ఒక విషయం స్పష్టమవుతుంది. ఈ రోజు పనికిరానట్టు కనిపించేది రేపు ప్రపంచాన్ని మార్చవచ్చు. స్టీవ్ జాబ్స్ ఒక్కడే కాదు. స్టీవ్ వోజ్నియాక్ అనే మరో యువకుడు కూడా ఉన్నాడు. అతడు అసాధారణంగా టెక్నికల్ మైండ్ ఉన్నవాడు. ఇద్దరూ కలిసి ఒక చిన్న గ్యారేజీలో కంప్యూటర్ తయారు చేయడం మొదలుపెట్టారు. అప్పట్లో కంప్యూటర్లంటే పెద్ద కంపెనీల్లో ఉండే భారీ యంత్రాలు, సాధారణ మనిషికి అందుబాటులో ఉండవు. కాని వీళ్ల కల ఏంటంటే ప్రతి మనిషి టేబుల్ మీద ఒక కంప్యూటర్ ఉండాలి. ఆ ఆలోచన చాలామందికి పిచ్చిగా అనిపించింది. ఇంత చిన్న డివైస్ ఎవరు కొనుగోలు చేస్తారు అని అడిగారు. ఇన్వెస్టర్లు నవ్వారు. కాని వాళ్ళు ఆ నవ్వును తట్టుకున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు లేదు, పెద్ద టీం లేదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది. వాళ్ళు సృష్టించాలనుకున్నది కేవలం ప్రొడక్ట్ కాదు, ఒక అనుభవం. Apple మొదటి కంప్యూటర్లు మార్కెట్లోకి వచ్చినప్పుడు పెద్ద విజయం సాధించలేదు. కాని నెమ్మదిగా ఒక వర్గం వాళ్లు గమనించడం మొదలుపెట్టారు. ఇది వేరేలా ఉంది.
ఇది సింపుల్, ఇది అందంగా ఉంది. అప్పటి వరకు టెక్నాలజీ అంటే భయపడే విషయం. కానీ Apple దాన్ని మనిషికి దగ్గర చేసింది. అయితే కథ ఇక్కడే ముగియదు. ఇది నిజంగా ఆసక్తికరంగా మారేదిక్కడే. Apple పెద్ద కంపెనీగా మారిన తర్వాత స్టీవ్ జాబ్స్ని అదే కంపెనీ నుంచి బయటకు పంపేశారు. మీరు విన్నది నిజమే. తానే స్థాపించిన కంపెనీ నుంచి ఆయన్ను బయటకు తోసేశారు. ఒక స్థాపకుడికి అంతకంటే పెద్ద దెబ్బ ఏముంటుంది? అప్పట్లో ఆయన పూర్తిగా ఒంటరివాడయ్యాడు. అనేకమంది ఈ దశలో కూలిపోతారు, ఇక నా జీవితంలో అంతే అనుకుంటారు. కానీ స్టీవ్ జాబ్స్ అలా అనుకోలేదు. ఆయన మరో కంపెనీ ప్రారంభించాడు, నెక్స్ట్ అనే కంపెనీ. అలాగే పిక్సార్ అనే యానిమేషన్ స్టూడియోలో పెట్టుబడి పెట్టాడు. అప్పట్లో యానిమేషన్ సినిమాలు పెద్దగా ఎవ్వరూ సీరియస్గా తీసుకోలేదు. కానీ పిక్సార్ తర్వాత టాయ్ స్టోరీ లాంటి సినిమాలతో ప్రపంచాన్ని మార్చింది. ఇక్కడ ఒక గమనించాల్సిన విషయముంది. స్టీవ్ జాబ్స్ని Apple నుంచి తీసేసినప్పుడు కూడా ఆయన ఆలోచనలు యాపిల్లోనే జీవించాయి. చివరకు Apple పూర్తిగా కష్టాల్లో పడినప్పుడు అదే స్టీవ్ జాబ్స్ని తిరిగి తీసుకొచ్చారు. ఇది ఒక వ్యక్తి విలువ సంస్థకి అర్థమైన క్షణం. ఆయన తిరిగి వచ్చిన తరువాత తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినమైనవి. అనవసరమైన ప్రొడక్ట్స్ అన్నింటినీ తీసేశాడు. ఒకే దారిలో ఫోకస్ పెట్టాడు. అప్పుడే ఐమాక్ వచ్చింది, తరువాత ఐప్యాడ్. ఒక చిన్న డివైజ్లో వేల పాటలు పెట్టుకోవచ్చని చెప్పినప్పుడు కూడా ప్రపంచం నమ్మలేదు. కానీ మనుషుల అలవాట్లు మార్చాడు. అసలు గేమ్ చేంజర్ ఐఫోన్. అప్పటి వరకు ఫోన్లు కీబోర్డ్స్తో ఉండేవి, స్టైలస్ వాడాల్సి వచ్చేది. కానీ ఐఫోన్ అన్నది ఒక స్క్రీన్ మాత్రమే. ఇది పనిచేస్తుందా అని చాలామంది ప్రశ్నించారు. కానీ స్టీవ్ జాబ్స్ ఒక విషయం స్పష్టంగా చెప్పాడు. టెక్నాలజీ మనిషి కోసం ఉండాలి, మనిషి టెక్నాలజీ కోసం కాదు. ఐఫోన్ లాంచ్ అయిన రోజు ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి ఐఫోన్ ముందు, రెండోది ఐఫోన్ తర్వాత. ఈ రోజు మీరు వాడుతున్న ఆండ్రాయిడ్ ఫోన్ అయినా touch screen, app store, smart design అన్నీ అక్కడ్నుంచే వచ్చాయి. అంటే ఒక కంపెనీ కాదు, ఒక ఆలోచన గెలిచింది. ఇప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న ఇది: ఈ కథ మనకేం చెప్తుంది? స్టీవ్ జాబ్స్ అసాధారణ ప్రతిభ కలవాడా? కానీ అంతకంటే ముఖ్యంగా ఆయన తన ఆలోచనలపై నమ్మకం ఉంచాడు. ఆయన పర్ఫెక్ట్ కాదు, తప్పులు చేశాడు, దురుసుగా ప్రవర్తించాడు. కాని ఒక విషయం మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టలేదు, తన విజన్. భారతదేశంలో తెలంగాణలో ఉన్న యువతకి ఈ కథ చాలా దగ్గరగా ఉంటుంది. మనలో చాలామంది రిసోర్సెస్ లేకపోవచ్చు, గైడెన్స్ లేకపోవచ్చు, కానీ ఆలోచనలు ఉంటాయి.
ప్రపంచాన్ని వేరేలా చూడగలిగే చూపు ఉంటుంది. సమస్య ఏంటంటే మనం మనకే ముందే నో చెప్పేస్తాం. Apple కథ మనకి చెప్తుంది, మొదలు ఎక్కడ నుంచి వచ్చిందో కాదు, మీరు ఎక్కడ ఆగిపోతున్నారో ముఖ్యం. ఒక గ్యారేజ్ నుంచి ప్రపంచాన్ని మార్చవచ్చు. ఒకసారి తిరస్కరించబడి మళ్లీ లేచి నిలబడవచ్చు. కానీ దానికి ఒక ధర ఉంటుంది: సహనం, ఫోకస్ మరియు ఒంటరితనం. ఈ వీడియో చూస్తున్న మీరు, మీ చేతిలో ఫోన్ పట్టుకుని ఉన్న మీరు ఈ టెక్నాలజీ వినియోగదారుడే కాదు, రేపు సృష్టికర్త కూడా కావచ్చు. కానీ దానికి ముందు ఒక నిర్ణయం తీసుకోవాలి. మీరు వినే మాటల కన్నా మీలో ఉన్న ఆలోచనకు ఎంత విలువ ఇస్తారు అనేది. Apple ఒక కంపెనీ కాదు, అది ఒక రిమైండర్. మీ నేపథ్యం మీ భవిష్యత్తును నిర్ణయించదు, మీ ఆలోచనలు చేస్తాయి. మీరు వాటిని ఎంత దూరం తీసుకెళ్తారో అదే మీ కథ అవుతుంది. ఈ కథ ఇక్కడ ముగియదు, ఎందుకంటే ప్రతిరోజు ఎవరో ఒకరు మరో గ్యారేజ్లో మరో ప్రపంచాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రశ్న ఏంటంటే, ఆ గ్యారేజ్లో మీరు ఉన్నారా లేరా?